రైట్.
కీర్తిశేషులు హనుమంతు వెంకట సుబ్బమ్మ గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు మన ఆనంద నిలయం నిరాశ్రయుల ఆశ్రమం నందు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి వారు వారి కుమారుడు హనుమంతు బాలనరసింహులు, శ్రీమతి రామసుబ్బమ్మ, అదేవిధంగా వారి మనవళ్ళు బాలమురళీధర్, గోపి ఫణీంద్ర కుమార్. వీరు కీర్తిశేషులు వెంకట సుబ్బమ్మ గారి పవిత్రాత్మకు
కీర్తిశేషులు ఓబయ్య గారి భార్య సతీమణి వెంకట.
ఓకే కీర్తిశేషులు హనుమంతు ఓబయ్య గారి ధర్మపత్ని అయినటువంటి కీర్తిశేషులు హనుమంతు వెంకట సుబ్బమ్మ గారి వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని ఆ భగవంతుడు దీవించి కీర్తిశేషులు హనుమంతు వెంకట సుబ్బమ్మ గారి పవిత్రాత్మకు శాంతి కలగాలని మనమందరము మనస్ఫూర్తిగా మనం నమ్మినటువంటి మన మన దేవుళ్ళను వేడుకుంటూ ఒక నిమిషం మౌనం పాటిద్దాం. నిలబడండి అన్న. కీర్తిశేషులు హనుమంతు వెంకట సుబ్బమ్మ గారి పవిత్రాత్మకు శాంతి కలగాలని మనమందరం కోరుకున్న విధముగా వచ్చినటువంటి దాతలను ఆ భగవంతుడు దీవించి వారి కోరికలు నెరవేర్చాలని చెప్పి మనమందరము మనస్ఫూర్తిగా మనం నమ్మినటువంటి మన మన దేవుళ్ళను వేడుకుంటూ అందరూ గట్టిగా పలకండి.
ఓ దేవుడా, మమ్మల్ని అందరినీ కాపాడండి.
ఓ దేవుడా, మమ్మల్ని అందరినీ కాపాడండి.
ఉదయం నుండి సాయంత్రం వరకు మేము చేయు పనులయందు మాకు తోడుగా ఉండండి.
ఉదయం నుండి సాయంత్రం వరకు మేము చేయు పనుల యందు మాకు తోడుగా ఉండండి, మమ్మల్ని రక్షించండి.
మమ్మల్ని రక్షించండి. మా ఆనంద నిలయం నిరాశ్రయుల ఆశ్రమం నందు మాకు సేవ చేస్తున్న వారిని, అధికారులను, నాయకులను, దాతలను, మమ్ములను కాపాడండి.
మా ఆనంద నిలయం నిరాశ్రయుల ఆశ్రమం మాకు సేవ చేస్తున్న వారిని, అధికారులను,
ఓ దేవుడా, మాకందరికీ మంచి ఆరోగ్యం ప్రసాదించండి. ఈ రాత్రి మాకందరికీ మంచి నిద్రనివ్వండి.
మంచి నిద్రనివ్వండి.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. సరే, తలా ఒక ఐటెం తీసుకొని వస్తాను పెట్టుకుంటాను.
వీడియో తీశారా? మళ్ళీ నాకు పంపిస్తా.
వీడియోలు ఫోటోలు కూడా తీసుంటారు.
తీసుకో, బాగా అవుతుంది.
నువ్వే తీసుకుంటావని నేను పట్టుకుంటా, నువ్వు పంపిస్తాను.
కాదు కాదు, నేను పట్టుకుంటా.
ముందు పో నువ్వు.
వరుసగా అటుపక్క పోనా వీడియో తీసేనా?
చపాతీ.
ఆ పక్క ఓ కేశవ.
నువ్వు ఆ పక్క పో, వరుస వస్తూ ఉంటారు, ఫోటోలు వీడియోలు వస్తూ ఉంటారు.
ముందు పోయి అదొకటి ఇటు పో, నువ్వు ముందు పోయి నిలబడు గోపికి ముందు.
దేవుడి ఏళ్ళు పెడతారట సెల్లు
పట్టుకుని రెండు నీకు.
పెట్టేసి వచ్చే.
ఇది ఎవరితో పాస్పోర్ట్ తెచ్చి నేను ఫోటో.
రా నరేష్, ఏం పంచుతావు నువ్వు?
వస్తే తీసుకోమను. వీటికి రా మళ్ళీ. అంకుల్ ఇటు పక్క వచ్చే.
ఇక్కడ ఆనందనగర్.
ఈ పెరుగుడు కదా, ఈ పెరుగన్నం ఇచ్చే తలా ఒకటి.
పాల్వంచలో
నేను పట్టుకుంటా, తీసుకుంటా.
అన్న అన్న ఇటు తిరగన్నా, ఇటు తిరగండి, మీరు ముగ్గురు ఇటు తిరగండి.
ఇటు పక్క, అటు పక్క పోయి.
పంచుకోండి ఇటు. ఇంకా
ఇచ్చిన నేను.
పది పది నిమిషాలు మనకు.
చిన్నాను రెండు ఒకటి తక్కువ వస్తుంది.
అది ఓడి తీసింది అన్న కుర్మా ఓడి తీసింది.
రెండు పక్క వస్తుంది ఒకటి.
ఇద్దరు వాళ్ళు తినలేదు అక్కడ ఉంటారు లోపల.
పెరుగాను
వాళ్ళిద్దరు తినరు.
పెరుగాను
తక్కువ ఎందుకు వస్తాయి? ఎన్ని తెచ్చింది? పద్దెనిమిది పెట్టినా.
పెరుగన్నం తక్కువ వచ్చిందా మరి?
పెరుగన్నం పదే పదే పదే
పది అని చెప్పింది.
ఏది?
నేను పెట్టినా కదా ఇప్పుడు. పదే ఉంది.